కన్నీరు వచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగొంగ ముద్ద పడదడిసిందో అమ్మవారు పార్వతమ్మ కదరా మాయమ్మ పోయి పార్వతి
ఈశ్వరి జగదీశ్వరి కనక మరి కాల మరి అఖిలాండ కోటి ఆదిపరాశక్తిరా. ఎండి కొండకు రావంటేనా వెన్నెలకు వచ్చిన జొన్నల బంధు నగదారులు, జొన్నల బంధు నగదారులు. ఆ వెన్నెలకు వచ్చిన జొన్నల బంధు నగదారులు, జొన్నల బంధు నగదారులు.
జై
అన్నల బంధు నగదారులు, అన్నల బంధు నగదారులు. ఆ అన్నాల బంధు అయితే వంగి మొకేదా నగదారులు, వంగి మొకేదా నగదారులు. ఆ వంగి మొక్కకు తెల్ల ఆడిబిడావే నగదారులు, ఆడిబిడావే నగదారులు. ఆ చిన్నన్న నాకొక చీర పెట్టిండే నగదారులు, చీర పెట్టిండే నగదారులు. ఆ చిన్నన్న పెట్టిన చీర చిన్నపోయిందే నగదారులు, ఒక్క పడ్డదే నగదారులు. ఆ నడపన్న నాకొక నగ పెట్టిండే నగదారులు, నగ పెట్టిండే నగదారులు. ఆ నడపన్న పెట్టిన నగ నడవేయిందే నగదారులు, నడవేయిందే నగదారులు. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండే.
ఏంద్రా
గొడ్డవాకాల కొట్టాలి, బర్రె
వచ్చింది మరి ఎదగట్టింది?
గొడ్డవాకాలు కొట్టాలి దీన్ని.
అదే మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక్క దున్నపోతున్నా చచ్చిపోయింది, అది చచ్చిపోయింది.
ఒక్క దున్నపోతుంటే సాగపోతే ఏం చేస్తుంది? ఏ కేసీఆర్ దళిత బంధు బర్రెలు గన్ని బర్రెలు ఇచ్చిండు. మరి గన్ని బర్రెలు ఇచ్చినా కానీ ఇచ్చిన వాడు ఒక్క దున్నపోతులు ఇచ్చినా అయిపో. బర్రెలో బాగా ఉల్లినది ఒక్కడే దున్నపోతా ఎండకాలు తినను నెరివేడు తెచ్చింది అది.
పెద్దన్న పెట్టిన వెయ్య పేరుకలేదే నగదారులు, పత్తకలేదే నగదారులు.
ఎండికొండ బేడికి దారి వచ్చిన నగదారులు, చేరు వచ్చిన నగదారులు.
పార్వతమ్మ,
ఓ పరమేశ,
ఏ పక్క పార్వతి,
ఏ బర్రె పరమేశ,
నువ్వు నన్ను ఎక్కడికి పెడతా?
నీ స్టైల్ నేర్చుకుంటానండి.
ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి కానీ ఒకరి స్టైల్ ఒకరికి రమ్మని చెప్పుర్రా.
అంతేనా?
కానీ ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి. పార్వతి, సురా 33 కోట్ల దేవతల వందరం మేము సభ చేసి కూర్చున్నాం.
ఉన్నారు.
ఈ మొగలున్న కాడికి ఆడలు రావచ్చునా?
రావద్దా అంటానా?
ఎట్లా వస్తావు?
నా ఇష్టమా అంటానా?
నీ ఇష్టం నడుతుందా? బే
బే అంటే సాలే
పన్నగాడిని లేపి తన్నించుకున్నట్టున్నది ముచ్చట.
అద్దు అద్దు
బే అంటావా? మరి ఇంతమంది ముందట
అంతేనా పార్వతమ్మ? ఈ ఎందుకంటే ఇందు వచ్చినావు
ఏం పని
ఎందుకంటే ఇందు వచ్చినావు ఏ పని మీ కలిగి ఈ ఎందుకంటే వచ్చివే పార్వతమ్మ? పార్వతి నువ్వు వచ్చినావుగా కరుణముగా నాతో లేపాలేవా?
కారణం నాతో
అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవు బామ, ఎందుకంటే వచ్చివే పార్వతి? ఏం పని కత్తివే పార్వతి?
చురుకు అంటుంది.
వచ్చిన కారణం చెప్పవే పార్వతి. ఏందా ఉరుకుతారు
నువ్వు కొడతాంటే చురుకు చురుకు అంటుంది, అందుకే పోతాను. చలికాలం ఆయా చురుకు చురుకు అంటుంది.
పార్వతమ్మ? ఎందుకు వచ్చినావమ్మా?
నేను ఎందుకో రాలేదయ్యా. అయ్యా నేడవన్నా
ఏ అంతటి పర్వతిని పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంట నా ఇజ్జత అని ఉంటుందా?
ఆడ అన్న, అరే ఆడ అన్న అంటే ఉత్తనే చేస్తాడా?
నా విలువ అని ఉంటుందా? ఓహో అబ్బా, పొట్టులని ఏమంటే తక్కువ కాదు నీ పాంచను బాగా పొట్టులని ఏమంటే తక్కువది కాదు.
మరి ఆడ
ఏం గుంజుడు ఏం పొడుతుడు, ఏం గుంజుడు ఏం పొడుతుడు. అయ్యా అబ్బాయి అటు కొడుతుంది ఇటు కూస్తుంది.
అరే ఆడ అన్న అంటే ఉత్తనే అపదం చేసుకుంటావా అయ్యా? ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
రెండు అర్థాలంటే ఏంటి అవి?
రెండు అర్థాలు అంటే నేను పంచన్నగిరిలో నందికి మేతేసి నాన్న నాకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
సరే సరే పండుకో పండుకో.
పంట నువ్వు ఏడు వండువన్నావు?
ఏడమా ఆరే నువ్వు నాకు బాగా చెప్పిన అందరికీ అవుతాం కానీ ఇవాళ పంచానికి వండుకుంటా అంటే కాదే.
అయితే ఆడ పండుకున్నా, అయితే ఆడ పండుకున్న కన్నా ముత్యాల మునుగ ముద్ద పడి తడిచింది, గందికే వచ్చిన. లేదు లేదు నా అచ్చవాని కన్నీరా బుచ్చవాని కన్నీరా అనదేసి కన్నీరా పరదేశి కన్నీరా అని పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా అని
అని
నువ్వు పరిపాలన అయ్యా ప్రాణినాథ ప్రాణినాథో ప్రాణినాథ.
అందుకొరకే వచ్చినానే బర్రె మొగడా. నారాయణ ప్రాణనాథో ప్రాణనాథ.
చెప్ప శర్రం ముట్టి పారు లంచం ఉండదు.
ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే నీ ఏమో పొచ్చి పరద వచ్చి ఇటు తలుగుతుంది, వచ్చి అటు తలుగుతుంది.
అయ్యో అయ్యో, నా మొగుడు ఉత్త నిలబడవచ్చు, నూకితే వదలవచ్చు.
నూకుడు కాదే నెత్తుడు, లేకపోతే దొబ్బుడు అని నూకుడు ఎంత నూకుడు.
అయ్యో వెనకట ఏమన్నారు? ఎట్ల బండి బురదల దిగబడితే నూకిపోతురా అనలేదా?
ఎట్ల పైన ఎలా దిగబడ్డది?
బురదల బురదల ఓ అయ్యా నూకిపోతురా అనరా?
బురదలో దిగబడితే
బండి బండి
బండిని బండిని.
అది వెనకటి ముచ్చటే. ఇప్పుడు కొత్త సార్లు పడాలి నువ్వు.
సరేనయ్యా సరేనయ్యా, పరిపాలన అయ్యా.
నెట్టుడు దొబ్బుడు అనాలి, వెనకటి ముచ్చట విడిచిపెట్టు. సరే పర్వాలేదు పర్వతం అన్నాడు. అరచేతుల వేసాడు దేవుడు. ఎడమ కంచి కాడిక పెట్టి కుడి కంచి బతులు పెట్టి అరచేతులు చూసుకుంటే భగవంతుడికి వచ్చేడు లోకాలు కనబడతాను. పార్వతీదేవి సూతివాని అరచేతుల ఏం కనబడతాయి?
చూసిన అన్ని అడ్డమైన గీతలే కనిపిస్తాయి.
ఈ కళ్ళకి ఏం పెట్టావు?
హైటెక్స్ అడ్డమైన కాటిక పెట్టిన.
ఆగో హైటెక్ అడ్డమైన కాటిక పెడితేనే నీ కళ్ళకు అడ్డమైన గీతలు కనబడతాయి.
మరి నువ్వేం పెట్టినావు?
నేను ఎడమ కంటి కాటిక పెట్టి కుడి కంటి పదులు పెట్టి అరచేతులు చూసుకుంటే అట్టే లోకాలు కనబడతాను.
అది ఎవరి కన్నీరయ్యా మరి?
ఎవరి కన్నీరో కాదు, సురేంద్రగిరి నగర రాజు సురేంద్రగిరి మహారాజు, తన భార్య సుశీల రాణి, వాళ్ళ గర్భాన ఒక్కగానొక్క కొడుకునుడు సత్యశీల మహారాజు.
ఎవరిదయ్యా మరి?
కొడుకు లగ్గం చేసిరు, కోడలు రమణీలున్నది. కొడుకు కోడలు ఉండంగా తల్లి సుశీల రాణి అనుకున్నది, భగవంతా రేపటికి నేను చచ్చిపోతే నా కొడుకు నన్ను ఎత్తుకుపోయి ధర్మంగా దానం చేస్తాడు. ఈ వెనక మరల ఏడు బిడ్డ లేదు నాకు, బిడ్డల కొరకు పూజలు పట్టానమ్మా పార్వతమ్మ, బిడ్డలు కావాలని ఏడుతుంది.
వాళ్ళ కన్నీరు ఉన్నదా?
అవును
మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
ఓ పొట్టి నా శివలం ముత్తుకుంటా, నా గువ్వలు ఉంటాయి, గువ్వలు వలిపోయేది నాకు లేదా?
మరి ఇంత రంది లేదా నీకు? మరి నీకు ఇంత రందాన్ని ఉన్నదా? లేదు.
కానీ పార్వతీదేవి సంతానం ఉన్నదా లేదంటే ఇత్తనే ఉంటుంది, లేకపోతే లేదు.
గట్లంటే గా అచ్చగాళ్ళకు, గా బుచ్చగాళ్ళకు, గా అరదేశికి, గా పరదేశికి, గా రాజన్నలకు, గా గంగెట్లకు
అదే నువ్వు అక్కడ ఉండి అంటే నువ్వు ఇట్టిట్లే ఇట్టిట్టే అంటే నీ ఏలొచ్చి నా కంట్లో గుచ్చే తెలియదా, నా ముక్కలో గుచ్చే తెలియదా?
ఇచ్చిరా పోవయ్యా మూడు గుడ్లోడా.
ఏ మనిషికి మూడు ఉంటాయి గుడ్లు ఉండేటి రెండా?
నీకు మూడు లేవా?
మూడు కళ్ళలో రాను అద్దు నీ వెనకటి ముచ్చాడు పాడు పాడు మొన్న ఇంకోటి అన్నావు నువ్వు.
గదే వెనకటి ముచ్చట. మూడు కళ్ళు పోయి.
మూడు కళ్ళోడా నువ్వు అనుకుంటే అని అంటే కానీ మూడు కళ్ళోడా రాను ఎప్పుడన్నా అంటే సరే.
సరే ఇచ్చిరా పోయా సంతానం మరి.
కానీ పార్వతమ్మ వాళ్ళ అందరూ సంతానం ఇచ్చారమ్మన్నావు, కానీ ఆమె ఆ వచ్చే 11 నెలలు ఉన్నది పార్వతి.
అయ్యో
ఈ కాడికెళ్ళి ఆమె ఆవసే 13 నెలలున్నది. బిడ్డను కన్నా 13 నెలలే, కనకున్నా 13 నెలలే. 13 నెలలలో మరి బిడ్డ సంతానం ఇస్తే 9 నెలలు మోసుడేనా, 10వ నెలల కానిపోయినా.
మోసుడే కాన్పే.
ఇక బిడ్డను కంటే బిడ్డే సుఖపడుతుంది, అవే సుఖపడుతుంది.
అయ్యయ్యో, అందుకే అయ్యలేదు అయ్యా.
అందుకే సంతానం ఇయ్యలేదు.
ఇక నాకు చెప్పిన ముచ్చట ఉండదు. ఇక సుశీలరానికి చెప్పు. సావు కొప్పుకుంటే సంతానం ఇచ్చి రాపోవయ్యా.
లేకపోతే
సంతానం వద్దంటే మన పొలం మనం తీసుకొని రాపో.
అంతే అరిగదా.
అది అరిగేదా కరిగేదేమన్నా తీసుకురాపో.
అగో నా భార్య అన్నమాట నిజం. అయ్యా ఏని పేరు మనమెంత కావాలి, ఈ ముచ్చట అక్కడ చెప్పు. సావు కొప్పుకున్న సంతానమే, లేకపోతే ఎట్లా ఉంటే పొలం గట్ల పట్టుకరా, మన పొలమైన అరుగుతాంత కరుగుతుంది అన్నది.
అంతే అయ్యా.
సరే పార్వతి, ఈయన సంత ఇచ్చేతగా నువ్వు
నేను అత్తనే
అబ్బా దాని కుదిరకిచ్చింది చూడు.
ఎక్కడికే ఎక్కడికే
అక్కడికి అత్తనే బావా, అక్కడికి అరసల కాడికి దేవుతనే బావా, అత్తనే బావా, అత్తనే.
అద్దే అద్దే నువ్వు అత్తే అటే కానీ మళ్ళీ ఇటు కావే.
ఎందుకే?
ఆగో గడ్డెంపల్ల మొగలు కూడా కుర్చీ ఎట్లా చూస్తారు నీ కొరకు లైను.
వాళ్ళంతా నా ఫ్యాన్సే, వాళ్ళంతా నా ఫ్యాన్సే, నా ఫ్యాన్స్.
అటే నువ్వు ఇటు కావు. వాళ్ళంతా ఎక్కడి వేరు ఉంటారు నీ ఫ్యాన్స్.
అందుకే నమ్మద్దు.
కానీ
సరే ఉంటా కానీ ఒక పప్పి, మరి ఒక పప్పి ఉంటా.
ఏంటిది అంటే?
నీ అమ్మ మందిరాన మనం చేయకుండా సరే గానాడు భగవంతుడు చూడవమ్మ. సంగమా అవతారం చేసిండు దేవుడు. సంగమా వేషము కట్టుకొని గానాడు భగవంతుడు చూడవమ్మ. అయ్య సంగమయ్యారో దేవ సంగమయ్యారా, అయ్య సంగమయ్యారో దేవ సంగమయ్యారో, గురి దూర కూతానే ఉన్నాడు, సభ గురి దూర సభతానే ఉన్నాడు. అయ్య సంగమయ్యారో మాయమ్మ, అయ్య సంగమయ్యారో దేవ సంగమయ్యారో, గుళ్ళ ముందు దేవుడు దేవుడల్లా ఉంటేనా, గనగన గంటలు గంటలల్లా పట్టేనా. అమ్మా సుంజిల
ఓ నమో నారాయణ నమః. మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ, పితృదేవో భవ. ఏ మనకి పితృ కాదయ్యా, పితృదేవో భవ.
ఓ పితృదేవ భవన అట్ట నాకు అనరాలే అలాగా బావ బావ అంతే కదా కోరే బావా.
నీకు అన రాకుంటే భవో భవాను.
ఓ ఓ
ఓ కోరే బావా, పొద్దుగాల ఒక బీరు తాగియాలి.
నీకు శుక్రవారం కాదురా రేపు.
నీ కొరకు ఇడిచి పెడతా శుక్రవారం. ఎట్లా దొరికితే పుణ్యానికి వచ్చేది?
పుణ్యానికి వస్తే వారం కూడా విడిచిపెడతావురా.
ఎట్లా దొరికితే పుణ్యానికి వచ్చేది? అగో
సంక్రాంతి లాగా తాగండి కదా.
ఏ తాగుడే ఇడిచి పెడతా నీ కొరకు రేపు.
ఓ మనిషి, అవో గుడి ముందు వచ్చిన వాళ్ళు అచ్చగల బుచ్చగల జాసో జంగమయ్య వెళ్ళి చూసిరా పోవయ్యా నువ్వు.
ఓ ఎవరు చూసేస్తా. ఒకవేళ వాడు అలకదక్కాడు అనుకో, ఈ గడ్డంపల్లి క్రాస్ రోడ్ అడ్డు పెట్టేస్తా, కెనాల్ అడ్డు పెట్టేస్తా. ఒకవేళ వాడు ఆయమన్నోడు అయినా అనుకో, వాడి మీద నేను కింద, నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
ఓ రాజా పటేలా, ఎప్పుడు మీద అయితే నువ్వు?
ఓ తెల్లారంగా 3 గంటలు
అవి ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదైన వాళ్ళని చూస్తారా, కిందైన వాళ్ళని చూస్తారా?
అంతేనా?
ఏమున్నా 12 గంటల లోపే.
లోపే అంతే కదా. ఇప్పుడు ఏమంటావు మరి?
నువ్వు ఓనట్టను కదా, నేను పోతాను.
నువ్వు గుడి ముందు పోతారు, గుళ్ళె మొత్తం చీకటి ఉన్నది. ఉన్నకాడ భయం కదా నాకు ఇక్కడ కాదా మరి?
అట్లనా? అరే రే, భర్త కట్టమతే భార్య అన్నర బామ, భార్య కట్టమతే భరత అన్నారు. రావే బామ ఏనాడు వెళ్ళిపోదామా అని
కానీ
అగో గుడి ముందు కస్తలుగారా. అయ్యో భార్య యోగా భర్తలాటరా రామ రామ. అయ్యో గుడి ముందు రానవచ్చన రామ రామ. గుళ్ళోన భార్య భర్తలు ఏనాడు గుడి ముందు ఎరవచ్చిల్లే అమ్మా.
ఏమ్మా
అరే ఎవరు వారి?
లుచ్చే బద్మాష్,
అరే నేను అరే నేను అప్పుడు అత్యాచారం కొడతాను ఎవరా?
లేకపోతే నేను గంట ఎందుకు వచ్చాను?
అరే గంట ఎవరైనా కొడతారు, గుడి ముంగట గంట ఉన్నది.
ఆహా
ఈ గుడి ముంగట గంట మోగించినాకనే నేను గుళ్ళకెత్తా, అందుకే గుడి ముంగట గంట కొట్టినా.
అవును, నువ్వు ఎందుకు నువ్వు గంట కొట్టడం గుడి ముందుకు వచ్చావు? ఎందుకు కొడతారు గంట
అరే నువ్వు గంట కొట్టి చెప్తారు. అరే గంట కట్టుకునేందుకురా, కొట్టడానికి కట్టుకున్నారా? గంట లేకుండా సప్లై పోకునేందుకురా?
కొట్టడానికే?
అందుకే నేను వచ్చా.
నువ్వు ఎందుకు వచ్చావురా?
ఓయ్ ఆగవయ్యా,
ఇడు వాళ్ళు లెక్క ఎంతమంది
అరే
అరే ఆగవయ్యా.
ఎంతమంది వాడు వచ్చేదా ఇడువా?
నీ అవ్వ ఈ పాప రాగుతారే.
అదే నన్ను అన్నానా ముత్తేసి పెడతారా మంది?
అరే ఔషధం చూసుకొని లొల్లికి పోవాలి.
దానికే నీకని బిందు నట్టున్నావు నిజమే కాదు మరి ఎందుకు అనుకుంటావు?
ఆయన ఎట్లున్నావు, నువ్వు ఎట్లున్నావు? అంటే నన్ను చూసుకొని లడైపోతావా? అట్లనా?
కాదురా లడాయి పోడు.
పిల్లలు చూసుకొని
అదో జర ఓ
అమ్మా సుశీలరాణి, ఇంతకు వీళ్ళెవరు?
ఓహో ఈయన వాళ్ళంటావా?
ఆయనే
ఈయన నా పతి, నా భర్త పతి ఇక్కడ.
పతి అంటే ఓయ్య బాగా దువ్వకు. ఓవా ఓ తల్లి,
ఓ
ఓ
దీంతో ఆయా కొంచెం పని పట్టుకుని ఎట్లా చేస్తాను సంసారం?
నువ్వు అన్న మాటకి విడిచిపెడుతుంది రేషానికి.
అయ్యో అన్నమాటకే. ఆహా,
అది విడిచిపెడితే నీ అక్కలు తోతాడు, చెల్లెలు తోతారు.
ఎవరకు అద్దు.
నాకు ఎవరో తోలుతావు?
దాన్ని గంట కోసం పుచ్చుకుంటున్నా, మా అక్క ఏమందో నువ్వు ఎంత కోసం పుచ్చుకుంటావు?
అవు
ఈ తోడు కానీ అమ్మా, కానీ ఇక నీతో నాకు అక్కర్రా, నీ భార్యతో అక్కర్రా.
అంతేనా?
నాయనా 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 జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా, మీది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా?
అయ్యో మరిగొన్న భూములయ్యా జంగామా, నీ మంజనావు ఎక్కడయ్యా జంగామా. అయ్యో రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగామా, నీ దేశం ఎక్కడున్నదయ్యా జంగామా. మరిగొన్న భూములయ్యా జంగామా. అయ్యో మరిగొన్న భూములయ్యా జంగామా, నీ మంజనావు ఎక్కడయ్యా జంగామా. రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగామా, నీ దేశం ఎక్కడున్నదయ్యా జంగామా. నాయనా నా గరబానా ఒకగాన ఒక కొడుకు ఉంటే కొడుకు తోడ ఏనాడు బిడ్డ లేదు అని తిరిగినవు తిరుపతి దాకా నోమినవు, కాశీ దాకా ఢిల్లీ దాకా నోమినవు, ఏనాడు జిల్లకమ్మ పెట్టినవయ్యా. ఈ గుడిలో నా పట్టిన పూయలు నాను.
అమ్మా సుశీలారాణి, బిడ్డ సంతానం కనుక నువ్వు పూజలు పెట్టింది.
అవునవును
అమ్మా ఆడపిల్ల సంతానం లేదన్న వారు ఎవరమ్మా? నీ అందు ఆడపిల్ల సంతానం ఉన్నది కానీ
నాయనా బామ సుశీల రాణి, నీ గర్భాన సంతన పనం ఆడవిల్ల సంతన పనం లేదన్నోళ్ళు ఎవరు?
ముచ్చట పెట్ట గుర్రుకే పటేళ్ళు ఇంట్లో కాడ ఎందుకు ముచ్చట పెడతారు?
మీరు అల్లరి చేస్తే మాకు నోయదు.
ఎట్లా కూర్చున్నారు వాళ్ళు? ఏదైనా చూడొచ్చు వాళ్ళు ఏమనుకోవాలి?
సరే కూర్చున్నారు వాళ్ళు.
అలా ఇష్టం పెడుతుంది.
ఆడవిల్ల సంతన ఫలం ఉన్నది కని కనియో అన్ను నానా. కని అన్న కారణంబు, అయ్యో కని అన్న కారణంబు నాతో నీ ఎప్పుమా. అయ్యో ఓ నానా జంగమయ్యా, అయ్యో మరి అన్న మాటలకు, మరి అన్న మాటలకు మాట నువ్వు ఎప్పుమా. అయ్యా ఓ నానా జంగమయ్యా, నాయనా జంగమయ్యా, కానీ అన్న కాడ కారణం ఉంటది నానా. మరి అన్న కాడ మాట విరతంతో నా తోనియపు అంట ఉన్నదమ్మా.
అమ్మా సుశీల రాణి, సంత ఉన్నది కని అన్నవు, కని అన్న కారణం చెప్పు అన్నావు. చెప్పుతే ఒక బాధ ఉన్నది, చెప్పపోతే ఒక బాధ ఉన్నదమ్మా.
నాయనా, చెప్పుతూ బాధ చెప్పుకుంటూ బాధ అంటే చెప్పకుండా నాకు బాధ ఎక్కువ ఉంటదయ్యా. చెప్తే ఆ బాధకు ఏనాడు మాత్రం నేను ప్రయత్నం చూసుకుంటా.
ఆ బాధ తగ్గ మార్గం నేను ఎనుకులాడుకుంటున్నా అన్నది. అమ్మా సుశీల రాణి, నీకు ఆడవిల సంత ఉన్నది కని అంటే నీ ఆవుష ఇక 13 నెలలు ఉన్నది. బిడ్డను కన్నా 13 నెలలే బతుకుతావు, కనుకున్నా 13 నెలలే బతుకుతావు. బిడ్డ సంతలు నీకు ఇస్తే మోతుడే 9 నెలలు, 10 నెలలు నీకు కానుకగలగొద్దు. నీ బిడ్డ ఉసుకపడితే నువ్వే ఉసుకపడతావు నా అవ్వా. నీ ఆవుసే 13 నెలలున్నది సుశీల రాణి.
నాయనా నాయనా జంగమయ్యా, ఓ బిడ్డ సుశీల రాణి, నువ్వు కొడుకు తోడ బిడ్డవు అంటావు గాని నీ ఆవుతే 13 నెలలు బిడ్డ, నీ బిడ్డ ఏం సుఖపడుతుంది, నువ్వేం సుఖపడతావా? ఇవాళ మానుకోని తిరిగి నీ రాజ్యం వెళ్ళి పొమ్మంటే ఓ నాయనా జంగమయ్యా, ఇస్తారు లోన అన్నం వేసి అవో తినవాని చెప్పినట్టు అల్ల విషమున్నదా అని మరో మాట చెప్పినట్టు నానా. ఓ నాయనా జంగమయ్యా, నీకు సవన్న మాటలయ్యా జంగమయ్యా, అయ్యో సవన్న మాటలయ్యా జంగమయ్యా, నీ తోటికేల వచ్చినాయేమో నాయనా నాన్నా. అందుకే అన్నారు నానా, కొడుకుల తోడ బిడ్డలు ఉండాలని, బిడ్డల తోడ కొడుకులు ఉండాలని. నా గర్భాన ఒకగాన ఒక కొడుకున్నాడు. ఇయ్యాలా అన్నల తోడ చెల్లెళ్ళు అన్నారు, చెల్లెల తోడలు అన్నలు ఉండాలన్నారయ్యా. నా భర్త నేను కలిసి కోటి నోములు నోమి కొల్లారు బండ్లు కట్టుకోని నానా, ఈ పాడబడ్డ గుళ్ళల్లో మేము పూజలు చేస్తే అయ్యా నీ గర్భాన బిడ్డ ఉన్నది కానీ అగు నీ బిడ్డ పుట్టినోళ్ళే 3 నెలలకి నీ ప్రాణం పోతుందంటే నానా. అయ్యా నాన్న రావే నానా, నా నాన్న రావే నానా, నాన్న జంగమయ్యా, యా సావన్న మాట యా నోటికేలా వచ్చే నాన్న రావే నానా, నా నాన్న దంగావయ్యా. అయ్యా నా బిడ్డ పుట్టినోళ్ళే 3 నెలలకు నా ప్రాణం పోతే ఈ ఆడపిల్లలకైనా గాని అవున్న నా లవ వీధి పోగాటుగా వల్లరయ్యా, అయ్యున్న నా లవయ్య వీధి పోగాటుగా వల్లరయ్యా. అయ్యో రాముడ రామల్ల రామ రామ రామ, అమ్మవారు చూడవమ్మా ఓ దేవుడా. నాయనా ఎల్లలోకం మీద నువ్వెంత సంపాదించినవని అడుగుతారా? అవు ఎంత ఏనాడు ఏ బంగుళాలు కట్టినవని అడుగుతారా? కడుపారగన్నా నీ కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమంది అని ఏ రాజ్యం వెళ్ళిపోయిన ఊరికో పల్లెకు పోతే కడపార కన్నా అని గొప్ప చెప్పుకునే తల్లులున్నారయ్యా. అయ్యా సావన్న మాటలయ్యా ఓ నాయనా, అన్నీ నోటికేల వచ్చినాయి ఓ నాయనా. అయ్యా ఇవాళ జరిగేటి పండుగల్లా చనిపోయిన వారు ఎవరు కనబడతల్లు నానా, ఈ శ్యామల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల రమవ్వ ప్రాణం ఓ బంగారు అవు ఎండాది కచ్చిందాకు, బంగారం అది కచ్చిందాకు, అవో ధనమాది కచ్చిందాకు, డబ్బాది కచ్చిందాకు, కడుపారగనకున్నది ఒక బిడ్డల గనకున్నది నానాకు, ముగ్గురి కొడుకుల గనకున్నది పోలేక జీవి పొర్లాడటప్పుడు అమ్మా గా బిడ్డ ప్రవీలవ్వాది కచ్చిందా. ఓ బిడ్డ ప్రవీలవ్వా, నువ్వు తొలుసూరు బిడ్డవే, నాకు ఒక బిడ్డ అని, నాకు ముగ్గురు కొడుకులని నేనెంతో ఆశపడ్డా అమ్మా. నేను అట్లా కొన్ని రోజులు మంచాల ఉండగాని మా అవ్వ ఉన్నదాని ఈ ఆడపిల్లలకైనా అవున్న నా లవ వీధి పోగాటిక వల్లరు, అయి ఉన్న నా లయ వీధి పోగాటిక వల్లరమ్మా. నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే ప్రవీల, నేను పోతా ఉన్నా, నా అవ్వను పోతా.
నువ్వు అవ్వను పోతన్నా, నా కొడకరారా కొడక, నా ముగ్గురి కొడుకుల్లారా, ఒరే కొడక రెడ్డి, ఒరే కొడక సామిరెడ్డి, అమ్మా నా కొడుక శ్రీనివాసరెడ్డి, ఈ ఆడపిల్లలకైనర కొడక అన్నలున్నదాలు వాదున్నదాలు పెట్టిపోయేకున్న పేరున్నదాలు కళ్ళొల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు కొడక, మీ అక్క ఉంటుందిరా కొడక. ఇవాళ ఏడాది కుక్క దినము ఈ ఆడపిల్లలకైనా అవి రక్షబంధం రాకిట్ల పండుగ రోజు ఎంత దూరాన ఉన్న అక్క ఎల్లైనా గాని నాకు నా అన్నలున్నారు, నాకు నా తమ్ములున్నారని రాకీడు పట్టుకోని మీ చేతికి రాకీడు కడతారా. నా అక్క వచ్చిందా కొడక, ఇవాళ తీర పెట్ట కాడ అగో రేఖ పెట్టు రేఖ పెట్టకుంటే అగో కాళ్ళు మొక్కుర్రి కాని కొడుకులారా, మీకు కోటి భాగ్యం ఉన్నా, నా కోటి భాగ్యం ఉన్నా, నా కోకరే కావాలి ఒక ఎల్లల కొడక 10 కోట్ల ధనము ఓ ధనము నీకు ఉన్నా, నా పశువు కుంకుమ వాళ్ళు ఒక ఎల్లల కొడక దుడ్డడావులు ఉన్నా, నా ఆవులే కావాలి ఒక ఎల్లల కొడక ఒరి కొడుకులారా, ఆడపిల్లలకైనా అడగ పుట్టినోళ్ళు ఆడపిల్లలు రా, పెట్ట పుట్టినోళ్ళు ఏనాడు అన్నదమ్ముల కొడక, అవు నా బిడ్డ పైలమన్నదా ఆత్మగల్ల రమవ్వ ప్రాణం ఓవంగా. గట్ల కొడుకులాది కచే బిడ్డలాది కచే, ఓ నాన్న రావే సంగమయ్యనివా, అయ్యో నాన్న రావే సంగమయ్యనివా, అయ్యా రమవ్వకు ఎదిగిన కొడుకులు ఎదిగిన బిడ్డలుండబడిగే ఇలా ఏనాడు కొండంత పండుగ చేసినట్టున్నానా, అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతున్నానా, అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతున్నానా, అయ్యో అవ్వలేని బిడ్డ అవుతుందయ్యా, అవ్వలేని బిడ్డ అయ్యా.
రామ రాఘవ రామ.
అందుకే అన్నారవ్వా, తంగళ్ళు ఊసిన కాలం చూడు, అవో తల్లి లేని పిల్లల కోస చూడాలన్నారు నాదా. అయ్యా ఓ నానా సంగమయ్య నీవా.